నమస్కారం.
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 రండి.
లోపల కూర్చుని మాట్లాడుకుందాం.
ఏమిటి పేరు?
జయరాం.
గోవిందు చెప్పాళ్ళండి. నాకు ఈ మధ్య కాస్త మతిమరుపు ఎక్కువైంది. మరి నాకున్నది ఒక్కగానొక్క కూతురు, దాన్ని ఓ మంచి చోట ఇవ్వాలని ఎన్నాళ్ళుగానో అనుకుంటున్నాను. గోవిందు వివరాలన్నీ చెప్పాడు. ఈశ్వర కృప వల్ల నేను ఎదురు చూస్తున్న సంబంధం నాకు దొరికింది అని అనుకుంటున్నాను.
అది మా కుటుంబాన్ని గురించి బయట విచారించండి.
బాబు, అలాంటి అపనమ్మకం ఏమీ లేదు. మిమ్మల్ని చూస్తే నాకు తెలీదా మీ కుటుంబం ఎలాంటిదో?
మనం బయటికి వెడదాం అచ్యుతరామయ్య, వాళ్ళని కాసేపు మాట్లాడుకొని.
ఆ
చూస్తున్నాడు పడతావేమిటి? ఇవ్వు,
పేరేంటి?
గీత.
కూర్చోవచ్చు కదా.
గీత, నేనే గీత, జయరామ్ని. నిన్ను మర్చిపోగలనా? మర్చిపోయి బతకగలనా? మనల్ని రక్షించడానికి వచ్చిన దేవుడు ఇప్పుడు నీ కళ్ళ ముందున్నాడు. అతను మనిషి రూపంలో ఉన్న దైవం. దూరంగా ఉంటూ నేనెంతో బాధ పెట్టాను కదూ. ఇంకెంతకాలంలే, ఇంకో మూడు రోజులు వెయిట్ చేయి చాలు. నేనే స్వయంగా వచ్చి నేను తీసుకువెళ్తాను. ఆ తర్వాత మనిద్దరం కలిసిమెలిసి హాయిగా జీవించవచ్చు.
ఏకాంత సందేశం ఏమన్నా ఉందా? మాట్లాడండి. ఓ I'm sorry.
ఇది జరిగి తీరుతుంది. గోవిందంటే మాటలా?
జరిగితే మంచిదే.
ఎందుకండి అపశకునం పలుకుతారు?
ఆ.
మూడు రోజుల తర్వాత లూథర్ చర్చిలో. ఎక్కడ?
Luther church.
Good.
అమ్మా నాన్న రాగానే తెలియజేస్తాను. వాళ్ళు ఇక్కడికి రావడానికి ఎలాగైనా ఒక మూడు రోజులు పడుతుంది అనుకుంటాను.
Take their own time.
Very very satisfaction for meeting you.
Same here.
Yes.
నమస్కారం.
Bhattiprolu వారి లేదేనా?
అవును, మీరెవరో నాకు తెలీదే.
నేను పొరుగురు నుంచి వస్తున్నాను.
ఓహో,
ఒక విషయం తెలుసుకోవాలని వచ్చాను.
రండి, అలా కూర్చుని మాట్లాడుకుందాం. ఇంతకీ మీరు వచ్చిన పని?
గీత మీ అమ్మాయే కదూ?
అవును.
అదే గీత జయరాం ఇద్దరు.
అవును, జయరాం వచ్చాడు, ఇప్పుడే వెళ్ళాడు.
అంతేకాదు, అమ్మాయిని చూసి ఇష్టపడి మరీ వెళ్ళాడు.
<laughs> అలాగా.
తమరెవరు?
చెప్పడం మర్చిపోయాను, నేను వాడికి మామయ్యనవుతాను.
ఆహా,
భలేవాడే మావాడు. ఓ రోజు వాడే నాతో చెప్పాడు, ఈ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, వెళ్ళి చూసిరా మామయ్య అని. కానీ నాకంటే ముందు వాడే వచ్చేశాడే. <laughs> వాడెప్పుడూ ఇంతే, నా నాట పట్టించాలని ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. మరి ఇంతకీ వాడికి అమ్మాయి నచ్చిందా?
నచ్చింది. మూడు రోజుల్లో అమ్మా నాన్నల్ని తీసుకుని ఇక్కడికి వస్తానన్నాడు.
ఆహా, అబ్బే నాకేం వద్దు, నేను వెళ్ళి ముందు వాడిని కలుసుకోవాలి.
దాహానికి ఏమన్నా?
ఈ రోజు సాయంకాలం విమానంలో బొంబాయి వెళ్ళాలని అర్జెంటుగా వెళ్ళిపోయాడు.
అలాగా? అయితే వాడు ఊరు దాటి వెళ్లేలోగా వాడిని పట్టుకోవాలి. వస్తాను. పేరు జయరాం. వీడే మీ గొంతును అనుకరించింది. బట్ ఇప్పుడు వాడు ఊళ్ళో లేడు.
ఇది చెప్పడానికి ఇక్కడికి వచ్చారు? వాడిని తక్షణం పట్టుకోవాలి.
సార్,
వాడు ఎంత అరాచకం చేస్తున్నాడో తెలుసా మీకు? నేను గత ఇరవై ఐదేళ్లుగా సంపాదించుకున్న మంచి పేరుని నాశనం చేస్తున్నాడు. Character assassination. ఎల్లుండి అసెంబ్లీ సమావేశం నేను ఎలా ఫేస్ చేయాలి? వాడిని ఎలాగైనా సరే పట్టుకు తీరాలి.
పట్టుకుంటాం, మీరేం కంగారు పడకండి. వాణ్ణి పట్టుకోవడానికి ఒక అడ్డదారి ఉంది. వాడి అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఎల్లుండే వాళ్ళ నిశ్చితార్థం.
సరే సరే,
సార్, రెండు రోజులు టైం ఇస్తే.
నా దగ్గర ఉండండి.
డివైఎస్పి సోమనాథన్ పిలు. కూర్చో.
Yes sir. Bhattiprolu గ్రామంలో అచ్యుతరామయ్య కుమార్తె గీత, వయసు పద్దెనిమిది.
రేపు పత్రికల్లో ఈ వార్త రావాలి. వట్టి వార్తే కాదు, ఫోటోతో సహా. దానికి ఏం చేయాలో ఏమిటో నేను చెప్పక్కర్లేదనుకుంటాను. ఆ రోజు నువ్వు ఒక సిఐ, ఇప్పుడు డివైఎస్పి, ఇంకా ఎస్పీ కావద్దు.
గీత వయసు పద్దెనిమిది. అప్పుడు ప్రాస్టిట్యూషన్ కేసు. ఇద్దరు సాక్షులను పట్టానంటే చాలు, వెంటనే యాక్షన్ తీసుకుంటాను.